ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దట్టంగా ఉన్నటువంటి బిగ్ సైజ్ ఒంగోలు కాటన్ అని చెప్పుకోవచ్చు అండి. కనిపిస్తున్నాయి మీకు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారా కోడెల రేటు?
రెండు అరవై చెప్పు.
రెండు అరవై ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్, రెండు లక్షల అరవై వేలకు చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా అన్ని వేసినాయా, కలిపినాయా?
అనేసి
సేదపు కోడలే మన బడలాగటివే?
ఇదొకటి అన్నీ వేసేది, ఇది ఆరు బండ్లు ఉంటుంది.
కుడి పక్క ఆరు పళ్ళతో ఉందే, ఎడ పక్క మలపలో. సేదపు కోడలేనా బండలాగా ఏమన్నా కేటగిరీలు పోతున్నాయా?
ఆరు అదే ఇదే ఆరుండే అన్నేసేది అదే ఆరుండే.
ఇదే ఆరు ఉండే.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సోటుపల్లి.
చౌటపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
వీరేసి.
వీరేష్. రైతులేనా అట్లయితే?
మరి ఇప్పుడు ఫోన్లో కానీ.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది డెబ్బై సున్నా ఆరు డెబ్బై.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది డెబ్బై సున్నా ఆరు లాస్ట్ డెబ్బై. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి Kurnool district in A P. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.